హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అయితే ఈ పూజ అనేది చాలా తేలికగా చేసుకునే పద్ధతిలో చూపించబోతున్నానండి. అయితే అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ ఉండదండి. అయితే ఈ వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు, అలాగే మిగతా వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండి కుదరని వాళ్ళు, అంటే జాబ్ పరంగా చేసేవాళ్ళు, అలాగే బయట పనుల వల్ల వ్రతం చేయలేని వాళ్ళు ఈ మూడవ శుక్రవారం పూజ ఇలా తేలికగా చేసుకోండి. ఎలాంటి కోరికలైనా సరే ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. అలాగే అందరూ చేసుకునే విధంగానే చూపిస్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ పూజ అనేది మీ పూజా మందిరంలో కానీ లేదా సపరేట్గా ఒక పీట పెట్టుకొని అయినా సరే పూజ చేసుకోవచ్చండి. నాకు పూజా మందిరంలో అంత ప్లేస్ లేదు కాబట్టి నేను ఇలా సపరేట్గా ఒక పీట ఏర్పాటు చేసుకొని ఆ పీటకి చక్కగా పసుపు రాసుకొని బియ్య పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక జాయిట్ ముక్కను వేసుకొని అలాగే కొంచెం బియ్యం పోసుకొని ఆ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమలు వేసుకొని అమ్మవారి ఫోటోని పెట్టుకోండి. అలాగే గణపతి విగ్రహం పెట్టుకోవడానికి కూడా చిన్న పీటను ఏర్పాటు చేసుకున్నానండి. మనం ఏ పూజ చేసినా ముందుగా గణపతిని ఆరాధించాలి కదండి. అందుకని నేను ముందుగా గణపతి పూజ చేసుకున్న తర్వాత ఏ పూజని మొదలు పెట్టుకుంటాను. ఇలాగ గణపతి విగ్రహాన్ని కూడా పెట్టుకుని ఆ విఘ్నేశ్వరుడికి చక్కగా ఇలా పూసల దండతోటి మాలను అయితే వేసుకున్నాను అండి. ఆ తర్వాత మరొక ప్లేట్ని గంధము కుంకుమ బొట్లను పెట్టుకుని అలంకరించుకొని పెట్టుకొని లక్ష్మీదేవి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాను. మీ దగ్గర లక్ష్మీదేవి విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేకపోతే అమ్మవారి ఫోటో పెట్టుకొని అయినా సరే పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి కూడా ఇలా పూసల మాలతోటి అలంకరించుకున్నానండి. అలాగే మీ దగ్గర కనుక ఏనుగులు ఉన్నట్టయితే తప్పనిసరిగా ఇలాగ అమ్మవారి ఫోటో కానీ లేదా విగ్రహం ఉంటే విగ్రహం పక్కన కానీ ఇలా రెండు ఏనుగులను పెట్టుకోండి. ఇలా నేను వెండి ఏనుగులను పెట్టుకున్నాను. అలాగే బ్రాసాతో ఉన్న దియా కూడా వెలిగించుకోవచ్చు, అంటే దీపారాధన కూడా చేసుకోవచ్చు అండి. అలా కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించాలి. ఆ తర్వాత ఇలా విరజాజి పూలతోటి అమ్మవారిని చక్కగా అలంకరించుకున్నాం. మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతో అమ్మవారికి అలంకరించుకోండి. కాకపోతే ఈ పూజ చేసుకునేటప్పుడు తెలుపు రంగు పూలతోటి అలాగే ఎరుపు రంగు పూలు ఉంటే ఈరోజు పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి అలంకరించుకోండి. అందుబాటులో ఉంటే పెట్టుకొని అలంకరించుకోండి, లేకపోతే మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో అలంకరించుకోండి. ఇలా నేను విరజాజి పూలతోటి ఎంతో సువాసన పరిమళమైన విరజాజి పూలతోటి అలాగే ఎరుపు రంగు మందార పుష్పాలతోటి అమ్మవారిని స్వామివారిని చక్కగా అలంకరించుకుంటున్నాను.
ఈ పూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా చేసుకునే విధంగానే చూపించబోతున్నానండి. అందుకే మీ అందరూ కూడా ముందుగానే ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ పూజ అనేది వరలక్ష్మి వ్రతం రోజే కాదండి, ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారంలో ఏ శుక్రవారం రోజైనా పూజ అనేది చేసుకోవచ్చండి. అయితే ఈ పూజలో ఏ దీపం అయినా పెట్టి పూజ చేసుకోవచ్చండి. కామాక్షి దీపం లేదా ఐశ్వర్య దీపం, అలాగే అష్టలక్ష్మి దీపం పెట్టి పూజ అయితే చేసుకోవచ్చు. అమ్మవారిని ఈరోజు చక్కగా అలంకరించుకొని మీ దగ్గర ఉన్న పుష్పాలతో అలాగే నిండుగా అలంకరించుకోండి. ఎందుకంటే అమ్మవారు అలంకార ప్రియురాలు అంటారు కదండి, అందుకని అమ్మవారిని చక్కగా నిండుగా అలంకరించుకోండి. ఇలా అందంగా అలంకరించుకున్న తర్వాత ఇలా నేను దీపారాధన కుందులకి ముందుగానే గంధము కుంకుమ బొట్లను పెట్టుకుని అలంకరించుకొని ఆవు నెయ్యిని వడ్డించుకొని ఒత్తుల్ని వేసుకొని సిద్ధం చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే ఈరోజు నేను అష్టలక్ష్మి దీపం పెట్టి పూజ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యిని వడ్డించుకొని దీపారాధన చేసుకోండి, లేదా నువ్వుల నూనె అయినా పర్వాలేదండి. ఎందుకంటే శుక్రవారం శ్రావణ మాసం కదండి, అందులో ఈరోజు ఆవు నెయ్యితో పూజ చేసుకుంటేనే చాలా మంచిది. ఇలాగ అగరబత్తులతో కానీ లేదా ఏకహారతితో కానీ మనం దీపారాధన అనేది చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం గణపతిని ఆరాధించాలండి. గణపతి దగ్గర కొంచెం పసుపు కుంకుమలు అక్షింతలను వేసి అగరబత్తుల ధూపం స్వామివారికి సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే ముందుగా గణపతి పూజించాలంటే మనం ఈ పూజలో ఎలాంటి తప్పులున్నా సరే ఆ స్వామి వాళ్ళు మన్నించాలి. అలాగే ఈ పూజలో ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ పూజ చూడు స్వామి అనుకుంటాం. స్వామికి ముందుగా పూజ చేసుకోవాలి. ఆ స్వామివారికి ధూప దీప నైవేద్యాలన్నీ ముందుగా సమర్పించుకోవాలండి. ఆ తర్వాత మనం లక్ష్మీదేవి అమ్మవారికి మనం పూజ అనేది మనం ప్రారంభించుకొని చక్కగా పూజ చేసుకోవాలి. ఈ పూజ చేసుకునేటప్పుడు మనం అన్నీ కనుక ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకున్నామంటే పూజలో ఎలాంటి హడావుడి లేకుండా మనం ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవచ్చండి. అలాగే నేను ఇక్కడ అష్టలక్ష్మి దీపానికి చక్కగా పుష్పాలతోటి అలంకరించుకుంటున్నాను. ఈరోజు మనం శుక్రవారం కాబట్టి ఆ శుక్రవారం రోజు అష్టలక్ష్మి దీపం లేదా కామాక్షి దీపం, ఉప్పు దీపం అంటారు కంటే ఐశ్వర్య దీపం, ఈ మూడు దీపాలైనా మనం ఏదో ఒక దీపమైనా వెలిగించుకోవచ్చని మరేం పర్లేదు. నేను ముందుగా అయితే మొదటి శుక్రవారం రోజు ఉప్పు దీపం పెట్టి పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం రోజు కామాక్షి దీపం పెట్టుకున్నాను. ఈ మూడవ శుక్రవారం రోజు అష్టలక్ష్మి దీపం పెట్టి వెలిగించుకుంటున్నానండి. ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత దీపారాధన కుందుల దగ్గర కూడా కొంచెం పసుపు కుంకుమలు అక్షింతలు ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఇలా పుష్పాలతో చక్కగా అలంకరించుకోండి.
ఆ తర్వాత ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కొంచెం పసుపు కుంకుమలు అలాగే అక్షింతలను వేసి నమస్కారం చేసుకొని అమ్మవారికి అష్టోత్తరం పూజ అనేది చేసుకోవాలండి. ఈరోజు అమ్మవారికి నేను పసుపు కొమ్ములతోటి అష్టోత్తరం పూజ అయితే ప్రారంభించుకుంటున్నానండి. అమ్మవారికి ముందుగా అగరబత్తులతో ధూపం ఇవ్వాలండి. ఆ తర్వాత మనం అష్టోత్తరం పూజ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క పసుపు కొమ్ము వేసుకుంటూ అమ్మవారికి అష్టోత్తరం పూజ చేసుకున్నానండి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః అనుకుంటూ ఒక్కొక్క నామం చదువుకుంటూ ఒక్కొక్క పసుపు కొమ్ము వేసుకోవాలండి. అలాగే మీ దగ్గర కనుక వివిధ రకాల మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చండి. అంటే చిట్టి గాజులు లేదా గోమేత చక్రాలు, అలాగే లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, ఇలా మీ దగ్గర ఏమి ఉంటే వాటితో అమ్మవారికి ఈరోజు పూజ చేసుకోవచ్చండి. అయితే ఈ వీడియోలో నేను అష్టలక్ష్మి దీపం పెట్టి పూజ చేసుకుంటున్నాను కదండి. అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలగాలని అష్టలక్ష్మి దీపం పెట్టి ఈరోజు నేను అమ్మవారికి పూజ చేసుకున్నాను. మన ఇంట్లో ఉన్న అప్పుల బాధలు పోయి మన ఇల్లు ఎప్పుడు ఐశ్వర్యంతో నిండుగా కలగాలని అమ్మవారికి ఈరోజు అష్టలక్ష్మి దీపం పెట్టి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ఇలా అష్టోత్తరం పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి మీ దగ్గర మీ ఓపిక కొంది అమ్మవారికి నైవేద్యాలను సమర్పించవచ్చు. నేను ఇక్కడ పండ్లను సమర్పించుకున్నానండి ఈరోజు నైవేద్యంగా. అలాగే అమ్మవారికి తాంబూలాన్ని కూడా సమర్పించుకున్నాను. అలాగే కొన్ని అక్షింతలు వేసి దీపారాధనకు కూడా నమస్కారం చేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి కూడా చాలా విశిష్టత ఉందండి. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు కాబట్టి. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలండి. ఆ అమ్మవారు మీ పూజలకి పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. అలాగే అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి సమర్పించి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకోవాలి. మీరందరూ కూడా ఇలాగ పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ను కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా లైక్ చేయటం వల్ల మరొక 10 మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. Thank you for watching అండి. బాయ్.